ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారికి, అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులకు, సోదరులారా, ముఖ్యంగా ఈరోజు మన జిల్లాలో ఒక చర్చనీయమైనటువంటి విషయాన్ని తీసుకొచ్చినారు. ఇది ముఖ్యంగా చర్చించాల్సినటువంటి విషయమే, జిల్లా మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. మరి వీళ్ళు ఉభయ పార్టీలు ఒకరికొకరు మేము అభివృద్ధి చేశాం, మేము అభివృద్ధి చేశామని పేపర్లో, మీడియాలో, ప్రెస్ మీట్లో చెప్పుకుంటున్నారు. కానీ అభివృద్ధి చేసిన విషయము ఏమిటనేది ఈ జిల్లా ప్రజలకు అందరికీ ఎవరు చేసినారు, ఎవరు చేయలేదనేది జిల్లా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మన హంద్రీనీవా గురించి మాట్లాడాలంటే హంద్రీనీవాకు ఆ రోజు ఎన్టీ రామారావు గారు పేరు పెడితే ఆ పేరుని నిలబెట్టుకోవాల్సినటువంటి జవాబుదారితనం చంద్రబాబు నాయుడుది. కానీ అది ఆయన విస్మరించినాడు. తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో పరిపూర్ణంగా హంద్రీనీవా కాలువని తీసుకురావాలని, అదేవిధంగా పిఏవిఆర్ డ్యామ్ కూడా నీళ్లు కావాలని ప్రజలంతా కోరడంతో ఆయన చిత్తశుద్ధితో చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో మొట్టమొదట మేమే కాదు ప్రజలంతా కూడా అనుకుండేది, ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళు కూడా అనుకుండేది ఏమంటే రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఈరోజు రాయలసీమలో ప్రాజెక్టులన్నీ పూర్తి అయ్యేటివి అనేటువంటి అభిప్రాయము ఈ జిల్లాలో ప్రతి రైతు, ప్రతి మేధావి నోటిగుండా కూడా వస్తున్నటువంటి విషయం. ఇలాంటి విషయము మరి ఈరోజు మేమే చేసినాము, వైఎస్ఆర్ పార్టీ వచ్చింది, ఆ పార్టీ ఏమీ చేయలేదు, మేమే అంతా చేస్తాం, ముందు చేసినాము అని ఒకరికొకరు చెప్పుకోవడం ద్వారా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కరువుతో, కరోనాతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి అందరూ తెలిసిందే. మరి ఆయనకు చేయడానికి టైం లేదు, మరి ఇంత ఇవ్వడానికి ఆయన సంక్షేమం వైపు పోయినాడు. ఈ అభివృద్ధిలో కొంతవరకు వెనుకబడిన మాట వాస్తవమే. కానీ ఈరోజు మీరేం చేసినారని ఒకసారి ప్రశ్నించుకోమని నేను అడుగుతాను. ఎందుకంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు ఒక జీడిపల్లి ప్రాజెక్టు తీసుకొచ్చి అది కియో కంపెనీకి మాత్రమే ఉపయోగపడతాను తప్ప నిజంగా అది అక్కడ ఉన్నటువంటి పెనుగొండలో సగ భాగానికి నీళ్లు కూడా, తాగునీళ్లు కూడా లేనటువంటి, అంది లేనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఇప్పుడు మీరు అత్యధిక మెజార్టీతో జిల్లాలో ప్రజలంతా ఓట్లేసి గెలిపిస్తే అన్ని సీట్లు మీకే, తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంటే ఈరోజు మీరు చర్చలకు రండి, ఛాలెంజ్లు విసురుకోవడం వచ్చిందే సంవత్సరం కాలే, మీరు అప్పుడే ఏదో అంతా చేసి పొడిచినాం అన్నట్టు ఛాలెంజ్ విసిరితే జనం ఏమనుకుంటారని కూడా లేకుండా ఛాలెంజ్లు విసురుతున్నారు. ఈరోజు జనంలో ప్రధానంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతులు, ప్రజలు, మేధావులు అంతా బాధపడేటువంటి విషయము ఈ హంద్రీ నీవా కాలువ లైనింగ్.